కులగణన ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదం కావడం పట్ల vemulawada రూరల్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు vemulawada రూరల్ మండలం వట్టెంల గ్రామం నుండి చెక్కపల్లి వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రూరల్ కాంగ్రెస్ అధ్యక్షులు వకుళాభరణం శ్రీనివాస్ మాట్లాడుతూ ఎన్నికలలో ఇచ్చిన హామీ మేరకు బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ బిల్లులను అసెంబ్లీలో ఆమోదింపచేయడం కాంగ్రెస్ ప్రభుత్వం ఘనతని అన్నారు. బీసీ బిల్లు, ఎస్సీ వర్గీకరణ చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ రోండి రాజు, మాజీ ఎంపీపీ రంగు వెంకటేశం గౌడ్, మండల ఉపాధ్యక్షులు బండా శ్రీనివాస్, ఎస్సీసెల్ అధ్యక్షులు నేదూరి రమేష్, యూత్ మండల అధ్యక్షులు రోమాల ప్రవీణ్, సోయనేని కరుణాకర్, ఓబీసీ సెల్ అధ్యక్షులు వంగపల్లి మల్లేశంతో పాటు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఏకగ్రీవంగా ఆమోదం తెలిపి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఒక చరిత్ర సృష్టించినటువంటి అసెంబ్లీలో మరియు పాల్గొన్నటువంటి శాసన సభ్యులందరికీ, మంత్రి వర్గానికి, అదేవిధంగా ఈ ప్రాంత శాసన సభ్యులైనటువంటి ప్రభుత్వ విప్ గారికి, పొన్నం ప్రభాకర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ ప్రాంతం లోపల ఎస్సీ, బీసీ, ఎస్సీల వర్గీకరణ జరగాలని ఎన్నో పోరాటాలు చేసి ఆ పోరాట ఫలితమే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెట్టి ఈ రోజు ఎస్సీ వర్గీకరణ చేసింది. కాబట్టి మరి ఇక రాబోయే రోజుల్లో మా పెద్దలందరూ ఇంతవరకు మాట్లాడారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదంటే అది చేయగలుగుతుంది, మేనిఫెస్టోలో పెట్టినటువంటి విధంగా ఏ ఏ ఏ ప్రభుత్వం కూడా చేయదు. ఓన్లీ కాంగ్రెస్ ప్రభుత్వం అన్నదే మరి ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు అండగా నిలిచేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మరి ఇప్పుడైతే ఏదైతే మరి బీసీ వర్గీకరణ, మరి ఎస్సీ వర్గీకరణ చేసి మరి పార్లమెంట్ కు పంపిస్తున్న పంపుతున్నారు. కాబట్టి పార్లమెంటు లోపల మరి ఎస్సీ వర్గీకరణను, అదేవిధంగా బీసీ యొక్క వర్గీకరణ మరి రిజర్వేషన్లు పెంచిన సందర్భంగా మరి పార్లమెంట్ లోపల ఆమోదించవలసినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మరి బీజేపీ నాయకులు, ఎంపీలుగా ఉన్నటువంటి బీజేపీ నాయకులు, ముఖ్యంగా ఈ కరీంనగర్ జిల్లా పార్లమెంటు సభ్యుడైనటువంటి మరి బండి సంజయ్, మరి అతను మరి సామాజిక వర్గానికి చెందినటువంటి వారుగా మరి తప్పకుండా ఈ పార్లమెంటు లోపల ఈ యొక్క బిల్లును పాస్ చేసేటువంటి బాధ్యత ఈ బీజేపీ నాయకులపై ఉన్నది. కాబట్టి దయచేసి తెలంగాణ ప్రజలకు అండగా నిలబడి మరి పార్లమెంట్ లోపల కూడా ఈ బిల్లును ఆమోదించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ బిల్లును ప్రవేశపెట్టి మరి ఆమోదింపజేసినటువంటి మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మంత్రివర్గానికి, మరి అదేవిధంగా శాసనసభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ, ప్రత్యేకంగా మన ప్రాంత బిడ్డ దళితుడైనటువంటి బీసీ బిడ్డ అయినటువంటి మరి ఆది సిన్హా గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలుపుతూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.